దగ్గరికి వచ్చింటి, చాయ్ తాగుదామంటే వచ్చినాం. వచ్చిన తర్వాత సరే అని చెప్పి కూర్చున్న తర్వాత ఏదో కూర్చొని ఆ ఐదారు మంది ఏమైనా ఎక్కువ కూడా లేము. నాకు కూడా ఏమైందంటే ఇంటికాడ ఏదో పని మీద నేను ఉంటాను, నన్ను ఆగమాగంలో తోలుకొచ్చారు. తోలుకొస్తే సరే అని చూస్తే ఇక్కడ వచ్చిర్రు పాయింట్ పోయిండ్రు పోయిండ్రు అంటే అందరూ వచ్చినాం. చూస్తే ఏమన్నారు, ఎవ్వరు లేరు. నేను చాంద్ పాషా ఇంకొక నలుగురు ఉన్నాం. అందరం ఉండి ఫోటోలు దిగి వచ్చినందుకు చా చాంద్ పాషా గారు ఏం చేశారంటే కాఫీ అందరికీ ఇచ్చారు, తాగినాం, అయిపోయింది. అసలు టాపిక్ లేదు, ఏది లేదు. వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. అసలు ఏం చేసినా కూడా అధిష్టానం పెద్దల మనుషులు ఏం చెప్తే అది వింటాం అందరం. అందరం వింటాం. ఎందుకంటే ముందు అందరం ఇన్ఛార్జిగా సారే ఉన్నారు, ఎక్స్ఎమ్మెల్యే గారే ఉన్నారు, అంతా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆధీనం లోపల నడుస్తున్నాం అందరం. అదే కాకపోతే చిన్న చిన్న విషయాలు ఉంటాయి, అది మేము అంతా సరే సవరణ చేసుకుని మాట్లాడడానికి మేము రెడీ ఉన్నాం. కాకపోతే ఇది కావాలని ఇష్యూ పెట్టడము ఇది అనడం తప్పది.
మీ మనసులో వేరే నాయకత్వం ఏమైనా తీసుకురావాలనే ఆలోచన ఉందా?
మాకు అలాంటిది ఏం లేదండి. పా- పార్టీ అధిష్టానం ఏం చెప్తే అది లోపలికి వెళ్ళి హృదయంలో ఉంది,
ప్ర- ప్రస్తుత పరిస్థితి ఎట్లుందన్న? ఇన్ఛార్జ్ కరెక్ట్ రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉంటున్నాడా, వస్తున్నాడా ఇంతగా?
అందుబాటులో ఉన్నారు, వాళ్ళు అనుకూలంగానే ఉన్నారు. వాళ్ళు కూడా చిన్న మైనర్ రిపేర్లు ఉంటాయి, అవేం బాధలేదు. కాకపోతే అందరు ఓ పెద్ద మనిషి, ఇది కుటుంబం, మేము అందరం మా కుటుంబంలో ఒకరు మేము అంటుంటాం, పెద్దలు అంటుంటారు, అవి వింటుంటాం, అది మామూలే. సర్దుకొని పోయి ఇప్పుడు వచ్చింది ఎలక్షన్ అండి. ఇప్పుడు పదిహేను రోజులు ఉన్నది ఎలక్షన్. పదిహేను రోజులు ఎలక్షన్లో మా సత్తా ఏందో మనం చూపించాలి. ఇప్పుడు బీఆర్ఎస్ సత్తా అనేది కేటీఆర్ ఆధీనంలో వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని బాగా ప్రభలో పెట్టి చేస్తాం మేము. మా సత్తా ఏందో చూపిస్తాం. ఇప్పుడు కూడా మున్సిపాలిటీ మూడు వస్తున్నాయి, ఇప్పుడు మూడు ఉన్నాయి. వాటికి మేము ఎట్లా చేయడానికి రెడీ ఉన్నాం.